హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు తమలపాకులతో నేనైతే గోరెంటాకులా తయారు చేసుకుంటున్నాను. అది చేతులకైతే చాలా బాగా పండుతుంది. ఇదైతే రెండు రోజులు ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ తమలపాకులు ఆరు తీసుకున్నాను. ఆరు తీసుకొని నేనైతే నీట్గా కడుక్కుంటున్నాను. డస్ట్ అయితే ఉంటుంది కదా, ఆ డస్ట్ అయితే నీట్గా నేనైతే కడుక్కున్నాను. ఇప్పుడైతే నేను మనం మసాలాలు అవి దంచుకుంటూ ఉంటాం కదా, నేనైతే అందులో దంచుకుంటున్నాను. మిక్సీ గిన్నెలో కూడా వేసుకోవచ్చు, కానీ ఈ నాలుగు ఆకులు మళ్ళీ మిక్సీలో వేసి అవి తిరగకుండా అవి ఏమో అడుగు నుండిపోతాయి, తిరగదు నీట్గా అనుకుంటే ఇట్లా అలాగైతే మసాలా గిన్నెలో అయితే దంచేసుకోండి. ఇదేమి హెల్త్కి ఏమీ అంత ఏది ఉండదు కదండి, హెల్త్కి మంచిదే కదా తమలపాకులు. అందుకని చెప్పి నేనైతే తమలపాకులతో ట్రై చేశాను, చాలా బాగా పండింది. అయితే కరెంటు పోయింది, మళ్ళీ కరెంట్ అయితే వచ్చింది. ఇవి అయితే నీట్గా నేనైతే తమలపాకులు నీట్గా కట్ చేసుకొని దాంట్లో వేసుకొని దంచుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం సున్ చిన్న సున్నం ఉంటుంది కదా, పెద్దవాళ్ళు తమలపాకుల పైన సున్నం అవి ఏంటేంటో తింటుంటారు కదా, ఆ సున్నం అయితే నేను తీసుకుంటున్నాను. ఇదేమి చేతులకి ఏమి పొక్కుపోవండి, చేతులు పొక్కుపోవు, బాగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదే. అందుకని చెప్పి నేను ఇట్లా ట్రై చేశాను, చాలా బాగా చేతులు పండాయండి. ఇప్పుడు అది వేసుకున్నాను కదా, సున్నం వేసుకున్నాను కదా, ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకొని కొంచెం అట్లా దంచుకోవాలి. ఇదేం మరీ బాగా దంచుకున్న అవసరం లేదండి, కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. నేనైతే టీ వడపోసుకునేది ఉంటుంది కదా స్ట్రైనర్, దాంట్లో అయితే నేనైతే వడపోసుకుంటున్నాను. అట్లా గట్టిగా వస్తే వాటర్ అయితే వచ్చేస్తుంది. మనకేమీ ఎక్కువ అవసరం లేదండి. ఓ ఓ పది మంది అట్లయితే ఎక్కువ శ్రమ పడాలి, కానీ ఓ రెండు మూడు చేతులకి నాలుగు చేతులకైతే ఎంతసేపు అండి, పది నిమిషాల్లో పని కదా. ఇది దీనికంటే గోరింటాకు ఇంత శ్రమ పడే బదులు గోరింటాకు పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటారేమో. మనమైతే పల్లెటూరులో ఉంటాం, పెట్టుకుంటాం. సిటీలో ఉన్న వాళ్ళు పాపం ఎలా పెట్టుకుంటారండి? గోరింటాకు పెట్టుకున్న గంటలు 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 ఉండాలి. అట్లానే ఇది అనుకోండి, కాసేపు పెట్టుకుంటే రెండు నిమిషాలు ఉంటే ఆరిపోతే కడుక్కోవచ్చు. చేతులు కూడా నిండుగా నేను గోరు గోరింటాకు పెట్టుకున్నానని మురిసిపోతారు ఆడపిల్లలు. అందుకని చెప్పి ఇట్లా ట్రై చేశాను, చాలా బాగుంటుందండి. చేతులు అయితే ఎర్రగా ఉంటాయి. నేనైతే పెట్టుకొని కాసేపు మురిసిపోయానని చెప్పొచ్చు, అట్లా పెట్టుకున్నాను కదా.
ఇప్పుడైతే ఇందులో అయితే కొంచెం కుంకుమ వేసుకుంటున్నాను నేనైతే. కుంకుమ ఏ కంపెనీది ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, కానీ ఎర్రగా ఉంటే బాగుంటుంది, కలర్ బాగుంటుంది. అని స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం తక్కువ వేసాను, మీకు ఇష్టం అండి. వాటర్ వాటర్గా ఉంటే కారిపోతుంది, కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే కొంచెం ఆ చేతి పైన పడిందండి, అందుకని చేయి కడుక్కుంటున్నాను నేను. అట్లా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి, ఇంకా తిక్కుగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం వాటర్గానే ఉంచేసాను. నేనైతే ఆ పుల్లతో పెట్టాలని చూశాను, కానీ కా అవ్వలేదు. నేను అనుకున్న డిజైన్కి ఆ పుల్లతో అవ్వలేదన్నమాట. అందుకని చెప్పి నేను వేలుతోనే పెట్టుకుంటున్నాను. ఏ డిజైన్ ఏ డిజైన్స్ మీకు మనకు ఇష్టమైన డిజైన్స్ పెట్టుకోవచ్చండి ఇట్లాగా. కాకపోతే కొంచెం థిక్గా కలుపుకోవాలి. నేనైతే కొంచెం కుంకుమ అయితే ఇట్లా లూజ్గా అనిపించిందంటే కొంచెం కుంకుమ అయితే కలుపుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు గోరింటాకు పెట్టి పెట్టినా కాసేపు ఉంచుకోరు. అట్లా అనుకున్నప్పుడు ఇట్లా పెట్టేసేయండి, వాళ్ళు కూడా సరదా పడతారు కాసేపు, నేను కూడా పెట్టుకున్నాను అని. గోరింటాకు ఉంచుకోరు పిల్లలైతే, అస్సలు ఉంచుకోరు గోరింటాకు. చూడండి ఎంత ఎర్రగా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా బాగుంటుందండి అసలు. నా చెయ్యి నేనే కాసేపు చూసుకొని మురిసిపోయాను మురిసిపోయాను. అదైతే చూపించాలని చూస్తున్నా కానీ అవ్వడం లేదు, కరెంటు పోయింది, కానీ కొంచెం చీకటిగా ఉంది. I'm sorry అండి. చాలా బాగా ఎర్రగా పండింది చూడండి, ఎంత బాగా వచ్చిందో కదా. కొంచెం లూజ్గా కలిపేసాను నేను, కొంచెం కుంకుమ అయితే కలుపుకోండి. చిన్నపిల్లలకు బాగా యూజ్ అవుతుందండి, చిన్నపిల్లలు అయితే బాగా పెట్టుకుంటారు ఇష్టంగా. ఎక్కువసేపు కూడా ఉంచుకునే అవసరం లేదు, రెండు నిమిషాలు అదే ఆరిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే నేను కడుక్కొని చూపిస్తాను చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో. ఇదైతే రెండు రోజులు ఉంటుందండి. చాలా బాగా పండింది కదా. నేను రుద్ది కూడా చూపిస్తున్నాను, పోతుందని మీ పోతుందని చూపిస్తున్నాను.
చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, నీట్గా వచ్చింది కదా, మంచి కలర్ వచ్చింది కదా, బా చాలా బాగా పండింది. చిన్న చిన్న ఫంక్షన్స్కి లేకపోతే ఏదైనా పండగలు వచ్చేటప్పుడు ఇట్లా పెట్టుకుంటే చేతులు నిండుగా చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు. బాగా పండింది కదా. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. చూడండి నేను ఎలా మురిసిపోతున్నాను. నాకైతే గోరింటాకు చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను, నెలకు ఒకసారైనా పెట్టుకుంటాను. ఇప్పుడైతే పెట్టుకోలేదు. కాసేపు అయితే నా చేతులు నేనే చూసి మురిసిపోతూ ఉన్నాను అనమాట, చిన్న పిల్ల అలా.